ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం సింహరాశి వారి యొక్క జాతకాల గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం ఏప్రిల్ 30వ తేదీ బుధవారం యొక్క దినఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈ రోజు దినఫలితాల ప్రకారం మీరు ఒక వ్యక్తిని దూరం చేసుకోబోతున్నారు. అసలు ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తిలో వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అసలు ఎందుకు ఆ వ్యక్తిని ఏ విధంగా మీరు దూరం చేసుకోబోతున్నారు, అదే విధముగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల అంశాలు అనేవి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నింటినీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు చాలామంది ఉండుంటారు. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపబండి గురువుగారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు తెలియచేసి మనకున్నటువంటి సమస్యల చిక్కుల వలయం నుండి బయటపడేటువంటి మార్గాన్ని అయితే ఖచ్చితమైనటువంటి ఒక పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ గురువుగారు అయితే మనకు తెలియచేస్తారండి. అది కూడా ఫోన్ ద్వారానే మనకు జ్యోతిష్యం అయితే తెలుపుతారండి గురువుగారు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8106914282. అది ఏ సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు మొదలగు ఏ సమస్య ఉన్నా కూడా దానికి తగినటువంటి చక్కటి పరిష్కారాన్ని మనకు అయితే తెలియచేసి మనకున్నటువంటి సమస్యలు చిక్కుల వల్ల బయటపడే విధంగా ఒక మంచి పరిష్కారాన్ని చూపుతారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి.
ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక సింహరాశి అనేది రాశిచక్రంలోని 5వ రాశి. ఒక నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ యొక్క రాశి పరిధిలోకి వస్తారు. ఈ సింహరాశి వారికి అధిపతి సూర్య భగవానుడు.
ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు చాలా మంచి మనసు గల వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అదేవిధంగా చాలా నిజాయితీగా ఉంటారు. వీరికి దైవభక్తి కూడా చాలా ఎక్కువ. మనసులో ఉండేటువంటి ఆలోచనలు బయటకు పెట్టరు. అదేవిధంగా ఎటువంటి వ్యవహారాలన్నీ అయినా కానీ తమ యొక్క అనుభవజ్ఞం చేత తన యొక్క స్టైల్లో వారు ఎంతో మంచిగా పరిష్కారం అనేది తెలుసుకోగలుగుతారు. వీరి యొక్క భవిష్యత్తును కూడా చాలా మంచిగా ప్రణాళికలు అనేవి ఏర్పరచుకుంటారు. అదేవిధంగా వీరు సమయానుకూలంగా మాట్లాడేటువంటి నేర్పు కూడా వీరికి ఉంటుంది. అయితే వీరు ఎప్పుడూ కూడా ఏది మంచి ఏది చెడు అనేటువంటి అవగాహనతో ఎప్పుడూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ యొక్క రాశి వారి యొక్క జాతక ఫలితాల ప్రకారం ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున మనం గమనించినట్లయితే మీ యొక్క ప్రవర్తన అనేది అందరినీ కూడా ఆకర్షిస్తుంది. ఈరోజు మీ యొక్క తల్లిదండ్రులు మీకు పొదుపు చేయడం ఏ విధంగా చేయాలి అనేటువంటి ముఖ్య విషయాలను మీకు హితబోధ చేస్తారు. అదేవిధంగా మీరు వాటిని శ్రద్ధతో విని ఆచరణలో పెట్టాలి. లేనిచో మీ యొక్క భవిష్యత్తులో మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటూ వస్తారు. మీ పిల్లల అవసరాలను చూడడం అనేది చాలా ముఖ్యమండి. మీకు ప్రియమైనటువంటి వారితో క్యాండిల్ లైట్లో ఆహారాన్ని అయితే పంచుకొని తినండి. ఇక ఆఫీస్లో మీ యొక్క శత్రువులే మీరు చేసేటువంటి ఒక మంచి పని వల్ల ఈరోజు మీ యొక్క మిత్రులుగా మారనున్నారు. ఈరోజు మీ యొక్క బిజీ జీవితాన్ని వదిలేయండి. ఈరోజు మీ కొరకు తగినటువంటి సమయం అనేది దొరుకుతుంది. దాన్ని మీకు ఇష్టమైనటువంటి పనుల కొరకు వినియోగించుకోండి. ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రద్ధ కనబరుస్తూ ఉంటుంది. అదేవిధంగా మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే ఈరోజు మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం మీ యొక్క స్నేహితులతో ఒకరిలో వారితో బాగా గొడవ జరిగి వారిని దూరం చేసుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వారితో జాగ్రత్తగా ఉండండి. బంధాలను కాపాడుకునేందుకు ప్రయత్నాలు అయితే చేయండి. మీకు ఎటువంటి చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినప్పటికీ వాటిని అన్నింటినీ కూడా అధిగమించుకొని మీ యొక్క బంధాన్ని నిలుపుకునేటువంటి ప్రయత్నాన్ని చేయండి. ఈ విధంగా చేయకుండా ఒకరితో ఒకరు వాగ్వాదాలకు దురుసుగా మీరు వాదించుకుంటే మీ యొక్క సమస్య తీవ్రత అనేది పెరుగుతుందే తప్ప అసలు తరగదు. ఈ యొక్క విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలి. వారు మీ యొక్క మనసును నొప్పించకుండా జాగ్రత్త పడండి. ఒకవేళ వారు గనక మీ యొక్క మనసును నొప్పిస్తే ఆవేశంగా ఉన్నప్పుడు మాట్లాడకుండా మౌనంగా ఉండిపోండి. వారికి ఉన్నటువంటి కోపం తగ్గాక ఖచ్చితంగా వారు అయితే రియలైజ్ అవుతారు. వారే మీ వద్దకు చెప్పి వచ్చేసి క్షమాపణలు తెలిపేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తరువాత వారిని కన్విన్స్ చేయడానికి ప్రయత్నించండి. ఇక అదేవిధంగా ఈరోజు దినఫలితాల ప్రకారం మనం గమనించినట్లయితే ఈరోజు దినఫలితాల ప్రకారం వ్యాపారస్తులకు సానుకూల ప్రతిభావాలు ఉన్నప్పటికీ భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నటువంటి వారికి ఈరోజు వినియోగదారుల్లో ఒకరితో చిన్న చిన్న ఆటంకాలు ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు అయితే ఈరోజు మీ యొక్క వ్యాపార వ్యవస్థలో తగినటువంటి జాగ్రత్తలను అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక అయితే ఈ యొక్క రాశి వారికి ఎవరైతే కుల వృత్తులు చేసుకుంటూ ఉన్నారో వారి యొక్క దినఫలితాల ప్రకారం కొంతమేర కఠినమైనటువంటి పరిస్థితులు అయితే మీకు ఎదురవుతాయని చెప్పుకోవాలి. మీ యొక్క వృత్తి జీవితానికి ఒక అశుభ వార్తను అయితే మీరు వినబోతున్నారు. అయితే దాని గురించి మీరు ఎటువంటి బాధ చెందాలన్నటువంటి అవసరం అయితే లేదు. మీకు ఎటువంటి సమస్యలు ఎదురైనా కానీ ఆ భగవంతుడు మీకు ఒక మంచి పరిష్కార మార్గాన్ని చూపిస్తాడు. కాబట్టి ఈ అంశంలో తగినటువంటి ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అయితే ఈ యొక్క రాశి వారు ఖచ్చితంగా పొందాలి. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించి ఖచ్చితమైనటువంటి నిర్ణయాన్ని అయితే తీసుకుంటారు. దీర్ఘకాలికంగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి కొంతమేర ఉపశమనం కలిగేటువంటి అవకాశాలు కూడా ఈ యొక్క దినఫలితాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. నూతన వ్యాపార పెట్టుబడులకు సంబంధించినటువంటి ఒక సానుకూల అంశాన్ని అయితే మీరు పరిష్కరించి ఒక దాని గురించి ఒక ముఖ్యమైనటువంటి ఖచ్చితమైనటువంటి నిర్ణయాన్ని అయితే తీసుకుంటారు. ఈ విధంగా ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున అనుకూల ప్రతికూల అంశాలు ఆధారంగా రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా మీ చుట్టుప్రక్కల ఉన్నటువంటి వారు మీకు సహాయం చేయడంతో మీకు సంతోషం అనేది కలుగుతుంది. మీ వాస్తవాలు దూరమైనప్పటికీ అవాస్తవమైనటువంటి ప్రణాళికలు నిధుల కొరత అయితే మీరు ఖచ్చితంగా దారితీస్తాయి. మీ యొక్క కుటుంబంతో కలిసి ఒక చక్కని క్యాండిల్ లైట్ డిన్నర్ను చేస్తూ చక్కగా ఆనందించండి. ప్రత్యేకమైనటువంటి రోజుగా ఇది మీకు మిగిలిపోతుంది. మీ యొక్క జీవిత భాగస్వామి మీ గురించి బాగా ఆలోచిస్తారు. దీనివల్ల మీరు మీపై ఉన్నటువంటి కోపాన్ని అయితే ప్రదర్శిస్తారు. మీరు తిరిగి కోప్పడకుండా వాటిని అర్థం చేసుకోండి. మీ యొక్క కోపాన్ని అయితే దానికి గల కారణాలు అయితే ఖచ్చితంగా మీరు గ్రహించాలి. జాగ్రత్తగా మసులుకోవాల్సినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి కనుక మీకు అంచనాలు అయితే తప్పవు అని నిర్ధారణ అయ్యే వరకు మీ యొక్క ఆలోచనలు బయట పెట్టకండి. ఈరోజు మీ యొక్క సమయాన్ని మంచిగా సద్వినియోగం చేసుకోండి. మీరు మీ యొక్క పాత మిత్రులను కలుసుకునేందుకు ప్రయత్నించండి. మీ యొక్క వైవాహిక జీవితం ఈ మధ్య మరీ సరదా లేకుండా సాగిపోతుంది. మీ యొక్క జీవిత భాగస్వామితో మాట్లాడి కాస్త డిఫరెంట్గా ఏమైనా ప్లాన్ చేసుకోండి. ఇక అదేవిధంగా మీ యొక్క అతిచారము, ఒత్తిడి మీకు రక్తపోటుకు కారణం కావచ్చండి. జీతాలు రాక ఆర్థిక ఇబ్బందులు పడుతున్నటువంటి వారు ఈరోజు వారి యొక్క స్నేహితులను అప్పుగా కొంత ధనాన్ని అయితే అడుగుతారు. కుటుంబ సమస్యలు అన్నీ కూడా అవసరాలకు ప్రాధాన్యతను ఇవ్వండి. వారి యొక్క విచారాలు సంతోషాలతో మీరు పాలు పంచుకుంటారు అని వారు గుర్తిస్తారు. పవిత్రమైనటువంటి స్వచ్ఛమైనటువంటి ప్రేమను అనుభవంలోకి తీసుకొచ్చుకుంటారు. ఈరోజు మీ యొక్క కళాదృష్టి, సృజనాత్మకత ఎంతో మెప్పును పొందుతారు. ఎదురు చూడ్డాన్ని రివార్డులను తెలుస్తుంది. ఇక మీరు రూపురేఖలను కనబడేటువంటి తీరును మెరుగుపరుచుకోవడానికి శక్తివంతమైనటువంటి మనుషులను ఆకర్షించడానికి తగినటువంటి మార్పులు అయితే చేసుకోండి. మీ యొక్క జీవిత భాగస్వామి ఈరోజు మీలోని అన్నిటువంటి గొప్ప లక్షణాలను ఎంతగానో పొగడడం మీకు మరొకసారి పడిపోవడం అయితే ఖాయం. ఇక అదేవిధంగా మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన అయితే తప్పనిసరి అండి. శివనామ స్మరణ మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని అయితే ఖచ్చితంగా నిత్యం కూడా ధరిస్తూ ఉండండి. అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అపారమైన పుణ్య ఫలితాన్ని అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు.
సో చూశారు కదండి, ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఎటువంటి గ్రహస్థితులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా తెలిసాయి అని అనుకుంటున్నాము.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.